Hello friends, welcome to my channel. ఏంది మా అక్క కనబడతలే అనుకుంటున్నారా? మా అక్క అయితే వండుకుంది. నేను మా అక్కకు తెలియకుండా అయితే వ్లాగ్ తీస్తున్నా. ఎందుకంటే అప్పుడు మా అక్క అయితే నా మీద prank వీడియో తీసింది కదా. ఇప్పుడైతే నేను మా అక్క మీద రివెంజ్ తీసుకోబోతున్నా. మా అక్క కంటే మేకప్ ఫుల్ ఇష్టం, అందుకనే మా అక్కకు తెలియకుండా అయితే మేకప్ వేస్తున్నా. ఆ మేకప్ కిట్ అయితే కొత్తది, ఇంక ఓపెన్ చేయలే ఆమె. నేనైతే మేకప్ వేస్తున్నా. మేకప్ వేస్తే ఆమెనే చూసి భయపడాలి, అట్లా మేకప్ వేస్తా. మా అక్క అయితే ఇప్పుడు వండుకుంది, పోయి మేకప్ వేద్దాం. ఫ్రెండ్స్, మా అక్క అయితే వండుకుంది. మా అక్క అయితే కొత్త మేకప్ కిట్ ఇది ఓపెన్ చేసినా మా అక్కకైతే తెలియదు. ఓపెన్ చేసినాక ఎంత తిడుతుందో ఏమో, నాకైతే ఫుల్ భయం అవుతుంది. కానీ ఎట్లా అయినా చేసి రివెంజ్ అయితే తీసుకోవాలి. నేనైతే ఇగో ఈ మేకప్ కిట్, ఇంకా పౌడర్, లిప్స్టిక్.
రెడీ అయితే చేస్తున్నావు కానీ అక్క చూసుకుంది అనుకో, తర్వాత నీ పని అవుతుంది అని.
అదే మమ్మీ, నాకు ఫుల్ భయం అవుతుంది. కానీ ఎట్లయినా రివెంజ్ తీసుకోవాలి. ఎందుకంటే ఆమె నా మీద prank చేసింది కదా, నేను పక్కా రివెంజ్ తీసుకుంటా. నడుండి, మా అక్క ఎట్లా వండుకుంది.
పౌడర్ అయితే పౌడర్ తీసుకోవా?
ఏ పౌడర్, పౌడర్, పౌడర్.
దాంట్లో ఉందా? ఆ డబ్బా తీసుకో, పౌడర్ డబ్బా తీసుకో. వేరే వాళ్ళు ఏం అవసరం లేదు కదా?
వేరే వాళ్ళు ఏం వద్దు.
లిప్స్టిక్ తీసుకున్నావా?
ఆ, తీసుకున్నా.
తిలకం బొట్టు పెట్టావా?
పెట్టుకున్నా, ఇగో పట్టుకున్నా.
పెట్టుకున్నా. దా. మంచి జోష్ మీద ఉంది అని అయితే రివెంజ్ తీసుకోనికైతే. కాకపోతే అక్క లేచినాక నీ పని అయితే చూడు చూసుకున్న తర్వాత అని.
మా ఫ్రెండ్స్ చూడండి, మా అక్క అయితే ఎట్లా వండుకుందో.
మొత్తానికైతే సాధిస్తున్నావు అని. కానీ అక్క లేచినాక నీకు ఉంటుంది చూడు ఇక రివెంజ్ ఏమో కానీ. చూడండి ఫ్రెండ్స్, మా అమ్ములు అయితే మంచి నిద్రలు ఉంది. అసలు ఆమె పడుకోదు, కాకపోతే ఈ రోజు ఎందుకో పడుకుంది, అలసిపోయింది. హోంవర్క్ రాసుకుంది, అలసిపోయి పండుకుంది.
మంచి టైం వచ్చింది.
అదే కదా, ఇలాంటి మంచి టైం దొరకదు అని నీకు.
ఇప్పుడు పౌడర్ వేస్తున్నా.
అని మెల్లగయ్యి, మళ్ళీ అక్క స్పర్శ తగిలి లేచింది అనుకో, నీ పని అయిపోతుంది ఇక.
మా అమ్మ అట్లా అనకే, నాకు భయం అవుతుంది.
ఎందుకు భయం? మెల్లగా అని లేస్తుంది, అటు ఇటు మసులుతుంది. పౌడర్ వేసాం, మేకప్ పౌడర్ వేయి.
ఇది ఇప్పుడు వేస్తున్నా.
కొత్త మేకప్ పౌడర్ అయితే ఓపెన్ చేస్తున్నావు అని అదేమంటదో ఏమో లేచిన తర్వాత. ముందే దాచిపెట్టుకుంది, చెల్లెకి ఇయ్యకు, ఇది నాకే, నువ్వు గిఫ్ట్ ఇచ్చింది నాకే కదా, నాకే మేకప్ అని. ముందే దానికి మేకప్ అంటే ఫుల్ ఇష్టం.
ఆమెకే కదా వేస్తున్నా.
చూసిన తర్వాత నీ పని అవుతుందా అనిగా. రివెంజ్ రివెంజ్ అంటున్నావు, నీ పని తర్వాత అవుతుంది ఇంకా. మేకప్ పౌడర్ వేయి ఫస్ట్.
కాదు, ఫస్ట్ కళ్ళకి ఇట్లా పెడతా.
చాలు తీగ మేకప్ పౌడర్ అయ్యి.
Makeup powder.
అని ఎట్లుంది నీకు?
నాకైతే ఫుల్ నవ్వు వస్తుంది, కానీ నాకైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా.
ఆ, ఎందుకు?
నా మీద రివెంజ్ తీస్తుందా?
prank చేసిందని ఇప్పుడు నువ్వు రివెంజ్ తీసుకుంటున్నావు.
ఆ, మరి ఏమనుకున్నావు వస్తా అంటే? ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను లిప్స్టిక్ పెడుతున్నా. నేను చూపించలేను, మొత్తం రెడీ అయిపోయినాక చూపిస్తా. ఎందుకంటే మా అక్క ఇది తిరిగేసింది. లిప్స్టిక్ పెడుతున్నా.
మెల్లగా అని, మంచిగా పెట్టని, లేకపోతే తర్వాత నీ సంగతి చెప్తుంది, ఏంది అట్లా పెట్టినావు ఇట్లా పెట్టినావు అనేసి. లైట్గా రుద్దు. ఏం చేస్తున్నావో ఏం రెడీ చేస్తున్నావో అని. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా చేస్తుందో, ఏమేమో పెడుతుంది, ఏమేమో చేస్తుంది. మొత్తానికైతే అమ్ముల్ని భయంకరంగా రెడీ చేస్తుంది అనిగా. చాలది అని.
మమ్మీ.
బొట్టు ఒకటి పెడితే అయిపోతుందా రా? రెడీ అయిపోయినట్టేనేగా. చాలది, ముఖమంతా రెడ్డే రుద్దకిగా. వస్తే ఉన్నది నీకు, కానీ సంతోషం అంటే సంతోషం ఉంది కానీ తర్వాత.
లేవే.
లే అమ్ములు, టైం ఎంత అయింది? ఎప్పుడు పడుకున్నావు, ఎప్పుడు లేస్తున్నావు? ఏమైంది అమ్ములు, లే.
నా ఫేస్ కి ఏంది తెల్ల తెల్ల రెడ్ రెడ్ ఉంది?
ఒకసారి ఆ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర
ఏమైంది?
ఏం చేసి అని?
ఏం చేయను, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్నాడు.
ఆగు, ఇప్పుడు నీ సంగతి చెప్తా. ఆగు అని నీ పని చెప్తా. అరే, ఎందుకు నవ్వుతారే?
అమ్ములు చూడండి ఫ్రెండ్స్, మా అమ్ములు ఎట్లా రెడీ చేసిందో. మా అని కాంచనలా రెడీ చేసిందంట. ఆ రివెంజ్ తీ
పని చెప్తావు.
అని.
నీ మేకప్ కిట్ చూసుకో.
మమ్మీ చూడు మమ్మీ, మొత్తం ఖరాబ్ చేసింది.
బాగుంది, నాతో పెట్టుకోవద్దు ఇంకోసారి. ఇంకోసారి నా మీద prank చేసావా?
ఇగో ఇది చూడు.
చేసా ఇంకోసారి.
నాకు కూడా టైం వస్తుంది, నేను కూడా చెప్తాను నీ పని.
పాప మా అమ్మలు అలిగింది, ఫీల్ అయింది అట్లా రెడీ చేసిన.
సారీ.
ఏం అవసరం లేదు నీ సారీ గీరి, నాకు ఏం అవసరం లేదు. నేను కూడా నాకు టైం
సారీ అక్క, మరి ఎందుకు నా మీద prank చేసినా?
ఏ, మూసుకొని ఉండు నువ్వు. నువ్వు కూడా నేను ఇట్లా వండుకుంటే నేను కూడా నీకు ఇంతకంటే దారుణంగా చేస్తా చూడు. ఇంతకంటే దారుణంగా చేయకపోతే నా పేరు అమ్ములే కాదు చూడు.
మరి
రివెంజ్ కి రివెంజ్ తీసుకోకపోతే నా పేరు అమ్ములే కాదు.